గురుగారు, మామూలుగా ఒక ఇల్లు కట్టుకున్నాక ఆటోమేటిక్గా మనం ఇంటికి దిష్టి తగులుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే మామూలుగా నరఘోష అనేది నిజంగా ఉంటదంటారా ఇంటి మీద? అంటే ఏదైనా మంచి చెడు మన మీద ఎవరైనా చేస్తున్నారు అనేది మనకు ముందే సూచనలు ఇస్తుందంటారా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ప్రతి గృహం కూడా ఒక మనిషి లాంటిదే అమ్మ. మనకు ఏదైనా కష్ట నష్టములు వచ్చినప్పుడు మనకు నోరుందని చెప్పుకుంటాము. గృహం కూడా చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తుంటుంది కానీ తను మాట్లాడలేదు కదా. అయితే ఇక్కడ చూద్దామమ్మా, ఒక గృహంలో నిరంతరం కష్ట నష్టాలు వస్తున్నాయంటే వాస్తుదోషాలు పీడించవచ్చు, మీరు చెప్పినట్టు దృష్టి దోషాలు కూడా పీడిస్తాయమ్మా. దృష్టి దోషాలు ఎలా పీడిస్తున్నాయి అనేది మనకు ఎలా తెలుస్తుందని మనం చూస్తేనమ్మా, పూర్వకాలంలో అంటేనమ్మా పెంకుటిల్లు ఉండేది, అంటే మట్టితో కట్టిన మిద్దె ఇల్లు ఉండేదమ్మా, మాండవ ఇండ్లు, ఇలాంటి కొన్ని గృహాలు బాగా ఉన్నప్పుడు కూడా దృష్టి దోషాలు ఉండేవి అన్న. అయితే ఏదైనా దృష్టి దోషములతో పాటు దుష్ట గ్రహ బాధలు, పాప గ్రహముల యొక్క బాధములు, కొంచెం ఇంటికి రాని వాళ్ళు వచ్చేసి ఏదో కొన్ని శాపనాలు ఇవ్వడం, ఇలాంటి ఎన్నో రకాల మంచి అశుభ అశుభ ఫలితాలు గృహం తీసుకుంటుంది, ఇస్తుంది అనమాట. అయితే మనం ఒక విలేజ్ వాతావరణంలో వెళ్ళి చూస్తేనమ్మా, ఆ కాలం నుంచి కూడా ప్రతి ఒక్కరికి గో సంపద ఉండేది, పశు పక్షుల సంపద అనేది వాళ్ళకు ఉండేదమ్మా. ఒక ఇంటి మీద నరఘోష కానీ నరపీడ కానీ ఏదైనా శత్రువు పీడల మీద పడ్డప్పుడు ఆ యజమానికి జ్వరం రావడము, అంటే ఏదో ఒక సమస్యలు ఆటంకాలు వస్తాయి. కానీ ఆ గృహంలో ఆయన చేసిన మంచి చెడు ఫలితాలు ఉంటాయమ్మా. అంటే పెంపుడు పక్షులు కానీ శూనకాలు కానీ అంటే ఉంటాయమ్మా. అంటే జనరల్గా విలేజ్ కల్చర్లో కొంచెం నాటుకోళ్ళు కూడా పెంచుతారమ్మా. ఒక దోషము లేదంటే ఒక దుష్ట శక్తి ఆ ఇంటి మీదకి వచ్చి ఒక వాస్తు శక్తి పీడిస్తున్నప్పుడు సడన్గా ఆ ఇంట్లో ఈ కోళ్ళు సంబంధించినవి ప్రాణాలు విడిచేస్తాయమ్మ. అంటే ఒక పిల్లి ఎత్తుకొని పోయి అదొక బలి అవ్వడము, వీళ్ళు దుఃఖించడము, అంటే ఒక పోయిందని. అలాగే గోవులు కానీ గేదెలు కానీ పాడి సంపద ఉండేదమ్మ. వాటికి ఎన్నో రకాల ఇబ్బంది, అంటే ఒక యజమాని కానీ యజమానురాలు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఏదైనా ప్రమాద సూచనలు ఉన్నప్పుడు, లేదంటే ఆ కుటుంబంలో ఏదో మరణ వార్తలు అంటే వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఇవి అడ్డుకొని వీటి ప్రాణాలు ఇచ్చేస్తాయమ్మా. అక్కడి నుంచి వాళ్ళు కొంచెం అలర్ట్ అవుతారు. గోవు కానీ అక్కడ గేదెలు అంటే పాడి సంపద కానీ ఏదైనా నష్టం జరిగినప్పుడు ఎందుకు మనకు నష్టం జరిగిందని, వాళ్ళు ఎందుకు జరిగిందని పూర్వకాలంలో వాళ్ళ పద్ధతులు వాళ్ళు తెలుసుకొని కొన్ని పరిహారాలు చేసుకునేవాళ్ళు. ఈ రోజు ఏంటిదంటే మనం బాగా మంచి అంటే ఇండ్లు, సిటీ అంతా డెవలప్మెంట్ అయిపోయింది బాగా. ఈరోజు మనకి ఎట్లా తెలుస్తుంది? అందమైన భవనాలు మనం కట్టుకుంటున్నాము, మంచి ఎలివేషన్తో కట్టుకుంటున్నాం. మరి మన ఇంటికి వచ్చినప్పుడు వందల వేల మంది ఎవరిని మనం అనుమానించకూడదు కదమ్మా. అదే విధంగా మనం వచ్చిపోయే వాళ్ళు ఇల్లుని చూస్తున్నప్పుడు కూడా దృష్టి దోషాలు ఎక్కువగా వస్తుంటాయి. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయని మనం చూస్తేనమ్మా, ఇప్పుడు మనం పెంచుకున్న ఇప్పుడు గార్డెన్ ఉంది, మొక్కలు కావచ్చు, ఒక ఇష్టమైన పూల మొక్క తీసుకొచ్చి నా బయటకు వెళ్ళినప్పుడు ప్రేమతో అది 50 రూపాయలు ఖరీదు కావచ్చు, 200-300 ఖరీదు కావచ్చు, కానీ మనం ఒక సమయం కేటాయించి నచ్చిన ప్రేమతో ఒక మొక్క తీసుకొచ్చి పెడతామమ్మా. ఆ మొక్క పండిపోవడము, ఎండిపోవడము ఇలాంటి జరుగుతున్నాయంటే ఆ ఇంటి మీద నరఘోష ఉంది అనేది మనం గ్రహించాలి. అలాగనే తులసి మొక్కలమ్మ, ఇప్పుడు మనకేంటంటే కొన్ని సాంప్రదాయ ప్రకారం తులసి మొక్క పెట్టుకుంటాం, పూజిస్తూ ఉంటామమ్మ. వాస్తవానికి తులసి మొక్కను పూజించడం పూర్వజన్మలో చేసుకున్న అదృష్టం అమ్మ. అందులో అయితే చిన్న శివలింగం పెట్టేసుకొని ఆ మట్టిలో పూజిస్తే కూడా కొంచెం నీళ్లు పోసినా చాలా అభిషేకం అవుతుంది, ఎంతో సత్ఫలితాలు వస్తాయి. అంత దైవశక్తి అంత బలంగా మనం పూజిస్తుంటే కూడా ఆ మొక్కలు ఏంటంటే తొందరగా 15 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలకే మొక్కలు పండిపోవడం జరుగుతూ ఉంటుందమ్మా. మళ్ళీ మనం ఆ పండిపోయిన మొక్కను తీసేస్తాము, మళ్ళీ కొత్త మొక్క పెడతాము. అలా కొంచెం ఎక్కువ సార్లు జరుగుతున్నాయి అంటే ఆ ఇంటి మీద నరఘోష బాగున్నది, వచ్చిపోయే వాళ్ళ కళ్ళు బాగా పడుతున్నాయని అర్థమమ్మ. ఎంత వాస్తు బలం ఉన్నా ఇవే అయితే అనుభవించక తప్పదు. అందుకేనమ్మా మేమేం చేస్తాము అంటే పర్మనెంట్ ఇచ్చేస్తాను నేను. నరఘోష, నరపీడ, శత్రువు పీడని అష్టదిగ్బంధంలో కట్టడి చేసేస్తాను, గుమ్మడికాయ మీద కట్టడి చేస్తాను. ఎందుకంటే గుమ్మడికాయలు కూడా చూడండి అమ్మ, కొంతమంది ఇళ్లలో సంవత్సరాలు సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు మాకు కూడా అండి 3 సంవత్సరాల వరకు గుమ్మడికాయ అంతే ఉండేది. కానీ కొన్ని న్యూ హౌజెస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే దృష్టి దోషం ఎక్కువగా ఉన్నప్పుడు నెల నెల వెళ్ళిపోతుంది, మనకు పండిపోతుంటాయి. అప్పుడు వెంటనే వాటిని తీసేయాలి, ఆపొద్దు, గుర్తించేసి తీసేయాలి. అది ఉంది అంటే దృష్టి ఎక్కువ వస్తుంటుంది. అందుకని పండంగానే అంటే అది పండడంలో కొన్ని రకాలు ఉంటాయమ్మా. కొంతమంది కళ్ళ ద్వారా గుమ్మడికాయ ఎండిపోవడం జరిగిపోతుంది. కొంతమందికి ఏంటంటే కంప్లీట్ అది లీకేజ్ అయ్యి డ్యామేజ్ చుక్కలు చుక్కలు పడుతుంది. ఒక్కొక్క దోషం ఒక్కొక్క తీవ్రతని చూపిస్తూ ఉంది. ఎప్పుడైతే పండిపోయి డ్రాప్స్ డ్రాప్స్ పడుతుందంటే యజమాని కానీ యజమానురాలు కానీ కుటుంబ సభ్యులు గుర్తించుకుంటే మనకు ఏదో ప్రమాదాలు జరుగుతుంటాయి. అంటే బైక్ యాక్సిడెంట్స్ కావచ్చు, కార్ యాక్సిడెంట్స్ కావచ్చు, వాహన ప్రమాదాలు ఉన్నాయని ఆ గృహము మనకు హింట్ ఇస్తుంది. దానికి మంచి మనసుతో మనం గుర్తించాలి. కానీ హడావుడి లైఫ్లో ఇవన్నీ పట్టించుకొని వెళ్ళిపోతుంటాం. ఎప్పుడో చూసినప్పుడు మనం మారుస్తుంటాం. నష్టం జరిగిన తర్వాత గుమ్మడికాయ కారుతుంది అండి, మనం చూసుకోలేదు, మనకు మనం చూసుకొని ఉంటే బాగుండేది అని ఆలోచనలు వస్తాయి. ఇలా ఉన్నప్పుడు నేనేం చాలా సింపుల్ అండి, మీరు ఎమ్మటే మార్చేయండి. మార్చేస్తే ఆ దోషం ఎందుకంటే బయటికి వెళ్ళిపోతుంది, గుమ్మడికాయ తీసుకుంటుంది. ఆ దోషాన్ని ఆ కుటుంబం మీదకి రాకుండా ఆ చెడు శక్తిని అదే భరించేసి కుళ్ళిపోవడం అంటాము. అంటే వాడుక భాష అనకూడదు, పండిపోవడం అంటాను నేను.
అవునవును.
వాటిని తీసేయడం తీసేయాలి. అందుకని మా పర్మనెంట్గా అదే గుమ్మడికాయ పైన ఉట్టి పైన నేను నరఘోష నరబీడకు సంబంధించిన కొన్ని యంత్ర బలాలతో కట్టడి చేసేస్తుంటాను ప్రతి గృహం మీద. దాని వలన ఏమవుతుందంటే బయట నుంచి వచ్చే నరఘోష, నరపీడ, శత్రుపీడ అంటే కొన్ని రోగపీడలు ఇంట్లోకి రాకుండా రక్షింపబడుతుంది. అంటే వీటి వలన చాలా సింపుల్ అండి. ఎన్నో ఇండ్లకు నేను ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కట్టడి చేసి పంపిస్తూ ఉంటాను. గురుగారు మాకు అసలు ఇంట్లో ఎప్పుడు గుమ్మడికాయ ఇట్లా అవుతుందంటే అయినప్పుడల్లా ఏదో ఒక నష్టం జరుగుతుంది, లేదంటే మేము హాస్పిటల్కి వెళ్ళిపోతుంటాం, ఉన్న డబ్బు ఒక 10,000 20,000 1 లక్ష రూపాయలు దాచుకుంటాం. కానీ హాస్పిటల్కి పోయేసరికి ఒక 5,000 1,000 రూపాయలు అనుకుంటే 10 లక్షల రూపాయలు పోతున్నాయి. అంటే అదే చూడండి, కొంతమందికి ఏదో పెద్ద సమస్య అక్కడికి పోతే ఏముండదండి, 1000 రూపాయలతో మళ్ళీ వచ్చేస్తాం. 1000 రూపాయలు అవుతుంది అంటే 1,00,000 రూపాయలు వెళ్ళిపోతుండే, కొంతమంది 10 లక్షలు కూడా వైద్య ఖర్చులు వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా కొన్ని దుష్టి దోషాల వలన, అంటే గాల్లో ఉండే పంచభూతం నుండి కొన్ని చెడు శక్తి రావడం జరుగుతుంది.
ఓకే.
వాస్తు శక్తులు వేరే ఉంటాయి, దుష్ట శక్తులు వేరే ఉంటాయి. అందుకని ప్రేమతో ఇష్టమైన మంచి మంచి ఫ్లవర్స్ మొక్కలు తీసుకొచ్చినా కూడా అవి ఎండిపోవడం, వాటిని అంటే అభివృద్ధి లేకపోవడము, మనం ఎరువు లేకపోవచ్చు అనుకుంటాం, వాటర్ పెట్టి చూడండి అయినా కూడా పోతున్నాయంటే ఏదో చెడు కళ్ళు పడుతూ ఉంటాయి, ఏదో దుష్టశక్తులు, నెగిటివ్ వైబ్రేషన్. మనం ప్రేమతో తెచ్చుకున్న మొక్క మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చుకుంటూ తన జీవాన్ని బలి చేసుకుంటుంది. అంటే మనం ఏ మొక్క కూడా మనకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి జరుగుతుంటే నిర్లక్ష్యం చేయకుండా ఆ ఇంటి మీద ఉన్న నరఘోష నరపీడని అష్టదిగ్బంధుల ద్వారా నేను కంట్రోల్ చేసి పంపిస్తాను పట్టు వస్త్రంలో.
గ్రహించుకోవాలి.
అది ప్రపంచవ్యాప్తంగా పంపిస్తాను కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
లేదు. ఓకే గురుగారు, ఒక కాల్.